హలో అండి. సో బేబీ లెడ్ వీనింగ్ అంటే పిల్లలు వాళ్ళంతటి వాళ్ళు తినడం అండి. ఇందులో మీరు చూసినట్టయితే పిల్లల దగ్గర రెండు రకాల స్పూన్స్ ఉన్నాయి. వీటిని stage one, stage two spoons అంటారు. ఈ Stage one స్పూన్లో ఏంటంటే అది ఫుడ్ని అతికించుకుంటుంది, ఓన్లీ టేస్ట్ మాత్రమే చేయగలుగుతారు పిల్లలు. ఈ రెండో స్పూన్లో కొద్దిగా క్వాంటిటీ కూడా వస్తుంది అండ్ వాళ్ళు తినడానికి ఇష్టపడతారనమాట. మీరు ఒకవేళ లాస్ట్లో చూసినట్టయితే ఇంకా పిల్లలకి ఇరిటేషన్ వచ్చే స్టేజ్ అండి అది. వాళ్ళకి ఒక్కసారి విసుగొచ్చేసిన తర్వాత మాత్రం ఖచ్చితంగా మనం ఆ టేబుల్ నుంచి పైకి లేపేసేయాలన్నమాట. చాలా ఎక్కువసేపు వాళ్ళు ఒకవేళ ఫుడ్ ముందు కూర్చున్నా కూడా వాళ్ళు ఆ ఇరిటేషన్లో అన్నీ కింద పడేయడం స్టార్ట్ చేస్తారు. ఈ వీడియోలో మీరు చూసేదైతే పిల్లలకి ఆరు నెలలు దాటి ఒక వారం అయిందండి. అండ్ ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నప్పుడు చాలా కష్టం ఇవన్నీ మనం చేయడం. సో వాళ్ళని కూడా ఇన్వాల్వ్ చేయండి. పదే పదే మూత అయితే తుడవకండి. ఒకవేళ మీరు ఆ బేబీకి చూసినట్టు కంటి దగ్గర అలా అతుక్కుంటే మాత్రం దాన్ని సాఫ్ట్గా రిమూవ్ చేయండి, అంతేకాని వాళ్ళని ఇరిటేట్ చేయకండి. Thank you.